హాయ్ అండి అందరికీ. ఇది మేము పసుపు వేసినప్పుడు వీడియో. ఇన్ని రోజులు వీలు పడలేదు నాకు, ఈరోజు అప్లోడ్ చేసిన. ఏంటంటే ఇత్తనం పసుపు మేము ఎండాకాలంలో విత్తనానికి పసుపు తీసినాం కదా, ఆ పసుపుని తట్టు బస్తాలలో నెట్టేసినాము. అంతకుముందేమో పసుపు మూలకు నెట్టేసేటోళ్ళు, మెత్తేటోళ్ళు. ఆ ఇప్పుడేమో అంతా తట్టు బస్తాలలో వేస్తాను మా సైడు. ఎందుకంటే తట్టు బస్తాలలో చల్లగా ఉండి మొలకొస్తుంది. చూడండి మొలక ఎంత బాగా వచ్చిందో, నీట్గా మొలకొచ్చింది కదా పసుపు. దీన్ని ఇప్పుడు ఏం చేస్తామంటే పిచికారీ చేస్తాను మందు, ఎందుకంటే పురుగు ఎండు తెగులు రాకుండా ఇట్లా చేసి మేము పసుపు వేస్తాము. లేకపోతే మళ్ళీ పురుగు వచ్చి పసుపు అంతా ఖరాబ్ అయిపోద్దని. ఇది తెల్లారి మరుసటి రోజు అండి. పొద్దు పొద్దున్నే మూడు గంటలకు లేచినాము, ఎందుకంటే పసుపు వేస్తాను కదా. మళ్ళీ దాన్ని అంతా బస్తాలలో నిన్న మేము పసుపు మందు అంత పిచికారీ చేసిన పసుపు కదా, కొంచెం పసుపు పట్టాలన్నట్టుగా నైట్ అంతా ఉంచినాము. తెల్లారి పొద్దున్నే మూడు గంటలకు లేచి దాన్ని అంతా బస్తాలలో నింపినాము. నింపి మళ్ళీ ఇప్పుడు చేను దగ్గరికి పోవాలి కదా, అందుకోసమనే బస్తాలు బండిలో వేస్తాము. మా పిల్లలు అందరం కలిసి. పసుపు వేసే రోజు చాలా పని ఉంటుందండి, పసుపుతోనే ఎక్కువ పని ఉంటుంది. కొంతమంది పసుపుకి ఏం పని ఉండదు అంటారు, కానీ పసుపు వేసినప్పుడు, పసుపు దున్ని ఉడకబెట్టేటప్పుడు చాలా పని ఉంటుంది. ఈ పసుపు మనం విత్తనం వేసేటప్పుడు ఏంటంటే కరెక్ట్గా లక్కీ అది పండుడు, అది పురుగు తాకకుండా వెండు తెగులు రాకుండా ఉంటే పండుతుంది, లేకపోతే మనం వేసిన విత్తనం కూడా రాదు. అయినా సరే వేస్తూనే ఉంటాము. మనం పసుపు విత్తనం ఏ విత్తనమైనా ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు, మా దగ్గర పసుపు విత్తనాలు స్టార్ట్ చేసినప్పుడు ఎట్లా చేస్తారంటే, ఫస్ట్ మేము పసుపు ఇట్లా ఒక బేషన్ తీసుకొని బొట్లు పెట్టి పూజించుకొని ఫస్ట్ అదే బేషన్తోనే వేయాలంట పసుపు. అందుకోసమనే మా అమ్మలు అత్తయ్య వాళ్ళు వాళ్ళందరూ చేసింది చూసి వాళ్ళని నేను ఫాలో అవుతా. అట్లా వచ్చిన తర్వాతకి చేను దగ్గరికి మనం ఫస్ట్ విత్తనం వేస్తాం కదా, అందుకోసమని ఇంకా మనకు అందరికి తెలిసిన విషయమే కదా. అన్ని దేవుళ్ళకు మొక్కుకొని సంవత్సరం పంట కదా, అన్ని పంటలు మంచిగా రావాలన్నట్టుగా అన్ని దేవుళ్ళకు మొక్కుకొని పంటలు స్టార్ట్ చేస్తాం. ఇంకా ఇక్కడ పసుపు వేసే రోజు చాలా పని ఉంటుంది, ఎందుకంటే కూలోళ్ళు వాళ్ళ ఏడు మంది ఎనిమిది మంది వచ్చినా కూడా మళ్ళీ మేము తల్లి నలుగురం చేయక తప్పలేదు. పసుపు దుక్కి చూడండి అంత రోలుగా ప్లవ్ వేయించి రోలు వేటర్ వేయించినాము, అందుకోసమని ఇట్లా కనబడుతుంది. ఇది పసుపు దుక్కు ఎంత మంచిగా ఉంటే పసుపు అంత మంచిగా పండుద్దట. పసుపు దుక్కు కంపల్సరీ ప్లవ్ వేయించాలంట, వేయిస్తేనే ప్లవ్ మంచిగా వస్తుంది. మేము అంతే చేస్తాం ప్రతి సంవత్సరం. చూడండి ఇంకా మాకు వచ్చిన కూలోళ్ళు ఏంటంటే వాళ్ళు తొందర తొందరగా వేసుకొని వెళ్ళిపోదాం అన్నట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా ఎత్తారు. ఎందుకంటే ఇంకా పసుపు ఆ చేను వరకే కదా వేసేది, వేరే పనులు ఏం లేదు కదా. అందుకోసమని తొందరగా ఎప్పుడైనా మనమే వేసుకొని పోయేది అన్నట్టుగా తొందర తొందరగా వేసుకొని పోతారు వాళ్ళు. ఇప్పుడే కదా కొన్నిసార్లే కదా దున్నినవి, అందుకోసమని అందరూ ఒక చోట ఉన్నారు. ఇంకా కొంచెం అయితే ఆ పై భాగం ముగ్గురు కింది భాగం ముగ్గురు అన్నట్టుగా సగం నుంచి ముగ్గురు సగం నుంచి ముగ్గురు ఉండి వేస్తారు. పసుపు మనం ఎంత దగ్గర దగ్గర వేసుకుంటే అంత బాగుంటుంది. కొంతమంది అంటారు కదా దూరం వేయాలి అది ఇది అంటారు, కానీ మనం భూములను బట్టి విత్తనాలు వేయాలి. ఏ పంట అయినా సరే, పత్తులైనా సరే పసుపులైనా సరే మేము భూములను బట్టి విత్తనాలు వేస్తాము. ఎందుకంటే కొన్ని భూములలో తొందరగా పెరుగుతుంది, కొన్ని భూములలో పెరగదు కదా. మన భూమిని బట్టి మనం విత్తనం స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా చూడండి, మేము పసుపు మా పసుపు కాబట్టి మేము ఇద్దరం చానే తీసినాం, తక్కువ ఏం తీయలేదు. కొంచెం ఎక్కువ అయ్యేటట్టే ఉండాలి కానీ మరీ తక్కువ అయ్యేటట్టు ఉంటే అంత బాగుండదు అన్నట్టుగా మేము ఎక్కువ ఎక్కువనే తీసినాము. ఇక్కడ ఎందుకు వాళ్ళు ఆగుతారంటే కొంచెం సార్లు గుంజి లేవు, ఇప్పుడే కదా నాగళ్ళు వచ్చినాయి. చూడండి పసుపు కనబడుతుంది ఇట్లా జానడికి ఒకటి జానడికి ఒకటి వేస్తాము. ఇంకొంచెం దగ్గరికి వేసినా పర్లేదు, ఎందుకంటే జవ కొన్ని జవ చేయని భూములు ఉంటాయి కదా, కొంచెం దగ్గరికి వేసినా పర్లేదు. ఇంకో ఇట్లా చూడండి, ఇది జానడి కంటే తక్కువనే ఉంది ఇంకొక కొమ్మ. అది మాది దేశవాళ పసుపు. పసుపు అంతా అట్లా వేసినాక సాళ్ళల్లో మందు పోయాలి. ఏం మందు అంటే అడుగు మందు పోస్తాం మేము కంపల్సరీ. సాళ్ళల్లో పోయాలి, సాళ్ళల్లో పోస్తేనే పసుపుకు పని చేస్తుంది. లేకపోతే దుక్కిలో చల్లుతాం. ఇంకా మనుషులు లేనప్పుడు దుక్కిలో చల్లాలని దుక్కిలో చల్లుతాం, కానీ దుక్కిలో చల్లితే అంతగానో పని చేయలేదు. మాకు ఒక సంవత్సరం మేము అట్నే చల్లినాము. మా పిల్లలు ఇద్దరు చూడండి సాళ్ళల్లో పోతారు. ప్రతి సాలు సాలుకు పోయాలి పసుపుల మందు అట్లా. మా పిల్లలు మాత్రం స్కూలు హాస్టళ్ళు లేనప్పుడు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు వ్యవసాయం పనిలో మాకు కొంచెం హెల్ప్ చేస్తారు. అక్కడ వాళ్ళు ఏమంటారంటే పిల్లలు కూడా పని చేస్తారు మనతో పాటు, మనకు పసుపు బాగా పండాలన్నట్టుగా నవ్వుకుంటూ జోక్ చేసిర్రు. ఇట్లా సాలల్లో మందు పోసి తర్వాత వర్షానికి చూస్తాం కానీ వర్షం రాకపోతే నీళ్ళు నీళ్ళు వేయవలసి వస్తుంది. అట్లా ఒక్కొక్క కొమ్మ ఒక్కొక్క కొమ్మ వేసేసరికనే కొంచెం టైం ఎక్కువ అవుతుంది, సగానికి ఎక్కువ అయిపోయింది ఇప్పుడు పసుపు వేసుడు. వాళ్ళని అన్నం తిందు రాండి అంటే మేము ఇప్పుడు అన్నం తినము, ఇంకొంచెం ఉంది కదా వేసుడు, పసుపు వేసుడు అంతా అయిపోయిన తర్వాతకి అన్నం తింటాం అన్నట్టుగా వాళ్ళు అన్నం తినట్లేరు. ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు పసుపు సార్లు ఇట్లా గడ్డలు ఉన్నాయి కదా, ఆ రెండింటి పసుపు సార్ల మధ్యలో ఉన్న గడ్డ దాన్ని మళ్ళీ దున్నుతారు. దున్నేసరికనే ఆ మట్టి అటు పసుపు మీద ఇటు పసుపు మీద పడి మళ్ళీ అదొక కట్ట తయారవుతుంది. దాన్ని అట్లనే ఉంచము పసుపు. అటు ఇటు చేసి లాస్ట్కి వచ్చింది చివరికి ఇంకా పసుపు వేసుడు అయిపోయింది. అయిపోయిన అంతకుముందు మేము పసుపు వేసిన రోజు గొర్రు తోయలేదు, కానీ ఇప్పుడు గొర్రు తోలము. ఎందుకంటే మొక్కజొన్నలు వేయట్లేము కదా, మొక్కజొన్నలు వేస్తే పసుపు వేసుడు అయిపోయినాక గొర్రు తోలుతాం. మొక్కజొన్నలు వేయలే కాబట్టి గొర్రెలు తోలట్లేము. రెండు నాగండ్లు, ఒకటి మా బాబాయ్ది ఒకటి మాది. ఎందుకు మొక్కజొన్న వేయట్లేమంటే ఆ కోతులు వస్తాయి, కోతులు వచ్చి ఆ మొక్కజొన్నను సరిగ్గా ఉండనియట్లేవు, ఏం లేవు. మళ్ళీ అది వేరే పెద్ద దీన్ని వేసుడు అవుతుంది, మళ్ళీ కోసేసుడు అవుతుంది ఆ మొక్కజొన్న, అది పండు లేదు ఏం లేదు. అటు ఇటు చేసి పసుపు అంతా వేసుడు అయిపోయింది కదా. ఇంకా వేసుడు అయిపోయినాక లాస్ట్కి ఇంటికి పోయే ముందు అన్నాలు తింటాము అందరము. మేము ఏ చేయని పని చేసినా ఇంకా మీ అందరికి తెలిసిన విషయమే కదా, మేము చారులు చేసుకొచ్చుకుంటామని. ఇట్లనే ఏమైందంటే ఒక పాపం వాళ్ళ రిలేటివ్స్ ఒక ఆయన చనిపోయిందంట, అందుకే వాళ్ళు కరెక్ట్గా తినట్లేరు. అనంగా మేమే తిను తిని ఇందాక పని చేసారు కదా, తిన్నాకనే నిమ్మలంగానే పోండి అని అన్నట్టుగా అంటే కూర్చున్నారు వాళ్ళు. ఇక పసుపు అంతా వేసుడు అయిపోయినాకనే ఒకసారి తినిపోవచ్చు అన్నట్టుగా ఆగిండ్రు. చూడండి ఇక్కడ మధ్యలో మళ్ళీ పనాపి తినుడు ఎందుకులే అన్నట్టుగా ఆగిపోయారు. మా పసుపు మాత్రం వేసుడు అయిపోయింది. ఇంకా వర్షాలతోనే ఉంది మా కథ అంతా. ఎట్లా పండుద్దో ఎట్లుంటుందో మొలిసినాక మళ్ళీ ఒక వీడియో పెడదాం. బాయ్ మరి.